హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందుగా నా వీడియో చూస్తున్న నా అభిమానులకి, నా మిత్రులకి, నా శ్రేయోభిలాషి వాళ్ళకి, శ్రేయోభిలాషులకు హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, ఈరోజు చాలా గొప్ప సబ్జెక్ట్ చెప్పుకుందాం. ఎందుకంటే అది నీ సబ్జెక్టో నా సబ్జెక్టో కాదు, యూనివర్సల్ సబ్జెక్ట్ తెలుసు కదా, యూనివర్సల్ సబ్జెక్ట్. కనుక మన జీవితంలో ఎదగాలి, సాధించాలి అన్నవాళ్ళు ఈ సబ్జెక్ట్లో రండి, చాలా బాగా పనిచేస్తుంది. అది నేను A to Z, ఆల్ నుంచి బెండ్ర దాకా A to Z నేర్పిస్తాను. నా దగ్గర 3 రోజుల సబ్జెక్ట్ ఉంటుందండి, 3 డేస్ ఉంటుంది. ఆ తర్వాత మీ నెంబర్ని నా గ్రూప్లో యాడ్ చేస్తాను. ఆ గ్రూప్లో మేధావులు సాధించిన వాళ్ళే ఉంటారు. కనుక ఎక్కడ కూడా భయపడద్దు, ఎక్కడ కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. నీ లోపలే పడుకున్న ఒక మేధావిని, నీ లోపల నిద్రపోతున్న నీ జీనియస్, నీ మిత్రుడిని నేను నా క్లాస్ ద్వారా మేలుకొల్పుతాను. అనంత విశ్వంతో కనెక్ట్ చేసి నీలో ఉన్న ఆత్మశక్తిని, ప్రకృతి పంచభూతాలను ఆ విశ్వశక్తితో కనెక్ట్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా, అనంతంగా మార్చుకునేలాగా, నీ జీవితాన్ని దూసుకెళ్లేలాగా, ధనవంతులుగా ఎదిగేలాగా నేను తయారు చేస్తాను. మట్టిలో మాణిక్యంలాగా, ఒక వజ్ర ఖడ్గంలాగా నీకు తీర్చిదిద్దుతాను. ఎస్, నేను law of attraction, money mind power coach and స్పెషలిస్టునే. Thank you. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు నాకు తెలుసు. నేను ఊడాల మర్రి లాంటి అద్భుతమైన ప్రకృతి సంపదను, నన్ను ఎలా వాడుకొని మీ జీవితంలో ముందుకెళ్ళాలనేది తెలుసుకోండి. ఒక గురువు ఇంతలాగా ఇంత పవర్ఫుల్ క్లాస్ వింటున్నాడే, చెప్తున్నాడే, మరి ఈ గురువు ద్వారా మన జీవితాన్ని ఎలా సరి చేసుకుందాం, ఈ జీరో నుంచి హీరోగా ఎలా మారుదాం, గోతిలో పడి ఉన్న దాన్ని మనం గోతిలో పడి ఉన్నాం ఎలా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని ఈ గురువు ద్వారా మన జీవితంలో పైకి ఎక్కటానికి మనకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఎస్, ఎస్, ఉంది, ఉంది. మీకోసమే నేనున్నాను. ఎక్కడ కూడా భయపడొద్దు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, చదువుకొని జాబ్ లేని వాళ్ళు, బిజినెస్ పెట్టుకున్నా సరిగా నడవని వాళ్ళు, ఆరోగ్యం బాగలేదు, వయసుతో పని లేదు, చిన్నవాడైనా పెద్దవాడైనా ఎవరైనా సరే దీనిలో చేయొచ్చు, అద్భుతాలు చేయొచ్చు. ఒక్కటి మీరు ఆలోచించారు ఎప్పుడన్నా? మనిషి ధ్యానం చేయటానికి భయపడుతున్నాడు 4 గంటలు లేవటానికి. మరి దేవుళ్ళు దేనికోసం ధ్యానం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఇప్పుడు మనమైతే సాధారణమైన మనిషి, జన్మ మానవుడం.
మరి ఆంజనేయ స్వామి, చాలా మంది ఒకళ్ళని చెప్పు, అందరూ దేవుళ్ళందరూ ధ్యానం. శివుడు 24 గంటల ధ్యానంలోనే ఎందుకుంటున్నాడు? ఇది ఎప్పుడైనా గ్రహించారా? ధ్యానం అంటే అద్భుతం, అనంతం. ఎందుకంటే ఈ రెండు కళ్ళు చూసేది కొంతవరకే, అంటే ఒక 5-6 కిలోమీటర్ దూరమే. కానీ ఈ మూడో కన్ను చూసేది అనంతాన్ని. ఎస్, అంటే నీ థర్డ్ I, నీ ఆత్మజ్ఞానం ద్వారా నీలో స్విచ్ ఆఫ్లో ఉన్న ఈ మూడో కన్నుని ఎప్పుడైతే నువ్వు యాక్టివేట్ చేసుకుంటావో, నీ లోపల పినల్ గ్లాండ్ అనే ఒకటి ఉంటుంది. పైనల్ గ్లాండ్ అనే పినల్ గ్లాండ్, అది sub conscious, conscious mind రెండు మెదళ్ళు ఉంటాయి మనకి. Left brain, right brain మధ్యలో పినల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది, చిన్న బఠానీ గింజలాగా. అది మీ లోపల మూసుకొని ఉంది ఎల్లోగా, నా లోపల ఎలుగుతుంది. జుమ్మని బల్బు వేస్తే బల్బు ఎలా ఎలుగుతుందో, అది ఎప్పుడైతే నీకు యాక్టివేట్ అవుతుందో నీకన్నీ తెలిసిపోతాయి. భూమిలో ఉన్న బంగారం కానీ వజ్ర వైఢూర్యాలు ఏది ఉన్నా అక్కడ నిలబడితే ఆ వైబ్రేషన్ తెలిసిపోద్ది. ఎదుటివాడు వస్తూ ఉంటే వాడు మంచివాడా చెడ్డవాడా అని తెలిసిపోద్ది. వాడు మనసులో ఏముందో తెలుసుకోవచ్చు. అంత గొప్ప శక్తి నీలోనే పెట్టుకొని నేను చెడిపోయాను, నేను పడిపోయాను, నాకు అప్పయింది, నేను ఇలా అలా ఇలాంటి మాటలు మాట్లాడద్దు. నేను అదృష్టవంతుణ్ణి, నేను ఐశ్వర్యవంతుణ్ణి, నేను గొప్పవాడిని, నేను కోటేశ్వరుడను. నాలోనే సమస్త శక్తి దాగి ఉంది. నాలోను అణువణువులో దాగి ఉన్న విశ్వశక్తికి కృతజ్ఞతలు. నేను డబ్బు సంపదలతో పుష్కలంగా ఉన్నానని చెప్పుకోండి. I am a genius, I am a grateful, I am a powerful, I am rich, I am great, I am royal person in the world, I am the king. Yes, I am the king, I am the king. నేను మహారాజుని, సర్వశక్తులకు అధిపతిని నేను. నేను డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని, ఆ జనాకర్షణ అద్భుతంగా ఆకర్షించుకునే శక్తి నేను కలిగి ఉన్నాను. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు, నన్ను మోస్తున్న భూమాతకి కృతజ్ఞతలు, నాలో ఇంత అనంతమైన శక్తిని నింపిన గురుశక్తికి, నాలో విశ్వశక్తిని, నా మిత్రమ శ్రేయోభిలాషిని ఆత్మశక్తిని మేల్కొల్పిన గురువులకి శతకోటి కోటి హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు. ఈ చెయ్యి పంచభూతాలు. సూర్యుడు అంటే రాజు, ఆకాశం, వాయువు, వాయువు పెద్ద వేలు వాయువు, ఇది ఆకాశం, చూపుడు వేలు చిటికే, ఈ ఉంగరపు వేలు పృథ్వీ అంటే భూమి, చిటికే వేలు గంగా అంటే జల్, అంటే ఐదు పంచభూతాలు. ఈ పంచభూతాలు అంటే అభయహస్తం. అందుకనే చెయ్యి చూసి కూడా కొంతమంది చెప్తారు, చేతిలోనే హస్తరేఖలను చూసి ఇదే అభయహస్తం, ఇదే పంచభూతాలు. ఈ పంచభూతాలతో గుండె మీద ఇలా పెట్టుకొని చెప్పండి, అద్దం ముందు నిలబడి, నేను మిత్రమా, నా మనసు నా గుండెని నేను నా కంట్రోల్లో పెట్టుకుంటున్నాను, నేను చెప్పినట్టు వినో, పక్కదారి పట్టొద్దు, ఎదుటివాడి మీద డిఫెండ్ కాకు, నన్ను నేను తెలుసుకుంటాను, నేను చెప్పిన మాట విను అని ఈ పంచభూతాలతో మన గుండె మీద పెట్టుకున్నప్పుడు మనం చెప్పినట్టు వింటుంది మన మనసు. లేకపోతే ఊసరి విల్లిలాగా రంగులు మార్చే గుణం ఉంటుంది. ఎవడైనా ధనవంతుడు గొప్పవాడు వస్తే ఎమ్మటే చేతులు కట్టుకొని సార్ సార్ అని సంకనాకుతుంది. లేకపోతే ఎవడైనా ఏదైనా పోపిస్తున్నాడు, తిండి పెడుతున్నదంటే వాడి దగ్గర పోయి పొద్దస్తమాన పొద్దుగూకులు వాడి అంటా తిరుగుతుంది. అంటే ఈ శరీరాన్ని ఎప్పుడు నమ్మొద్దు, శరీరాన్ని నమ్మొద్దు. శరీరాన్ని ఊసరి విల్లులా రంగులు మార్చే గుణం కలిగింది కనుక శరీరం ఒక మందిరం లాంటిది. కానీ ఈ శరీరం లోపల నిన్ను నడిపిస్తున్నది ఉందే జ్యోతి, అదే ఆత్మశక్తి, అదే ప్రాణశక్తి, అదే విశ్వశక్తి, సర్వశక్తులకు అధిపతి నువ్వే. అది నీ లోపలనే ఉన్నదన్న సంగతి మీకు తెలుసా? ఆ శక్తితో కనెక్ట్ అవ్వండి. ఉచ్ఛ్వాస నిశ్వాస పీల్చుకునే గాలి లోపలనే ఆ శక్తి ఉంది. అది పుట్టినప్పుడు నీ లోపల ఎప్పుడైతే ప్రాణశక్తి వస్తుందో ఆ క్షణమే నీలో విశ్వశక్తి ఉందన్న సంగతి మీకు తెలుసా? ఆ శక్తితో ఎలా మాట్లాడాలి, ఏ రకంగా కనెక్ట్ అవ్వాలి, నీ లోపల నీ మిత్రమా, నీ శ్రేయోభిలాషి, నీ నేస్తమా, నిన్ను నడిపిస్తున్న ప్రాణజ్యోతి, ఆత్మజ్యోతి, విశ్వజ్యోతి, ఆత్మజ్యోతి, విశ్వాత్మజ్యోతి స్వరూపుడితో ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది నేను అద్భుతమైన అనంతమైన money law of attraction, money mind power అనే క్లాస్ ఇస్తున్నాను. ఒక్కసారి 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 ఒకే ఒక్కసారి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి, మీ జీవితం అద్భుతంగా అనంతంగా మారిపోతుంది. స్క్రీన్ మీద వచ్చే నంబర్కి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. అది ఎవరో దగ్గర ఉందని మీరు అనుకుంటున్నారు, నీ లోపలనే నిద్ర వ్యవస్థలో ఉందని నేను అంటున్నాను. ప్రతి ఒక్క మనిషి మనిషి జన్మ పొందాడని పుట్టావంటే ఏదో అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించావు తప్ప బాధపడటానికో, ఏడవటానికో, ఎవరో మాటలు పడటానికో, ఈశ అసూయ ద్వేషం కోపతాపాలతో ఉండటానికి కాదు. కనుక నిన్ను నువ్వు తెలుసుకో, నీ లోపల ఉన్న గ్రంథాన్ని తెరుచుకో, దాంట్లో ఉన్న అక్షరాలని ప్రతి ప్రతి ఒక్క పదాన్ని చదివి తెలుసుకో. నీ లోపల ఉన్న పెద్ద అద్భుతమైన గ్రంథం ఉందని నీకు తెలుసా? విశ్వయాగం చేయి, విశ్వంతో మాట్లాడు, ప్రకృతి పంచభూతాలతో కనెక్ట్ అవ్వు. నీ లోపల ఉన్న నిద్ర వ్యవస్థలో ఉన్న మిత్రుడితో పలకరించు. మిత్రమా, ఎలా ఉన్నావు? నీ లోపలనే సర్వశక్తులు ఉన్నాయి. నీ లోపల నిద్ర వ్యవస్థలో ఉన్న మిత్రుడితో కనెక్ట్ అవ్వు మిత్రమా. నీ జీవితాన్ని ఏదైనా చెయ్యాలి, ఏదైనా గొప్పగా, అద్భుతంగా, అనంతంగా జీవితంలో ముందుకెళ్ళాలంటే ఎవ్వరి వల్ల కాదు. అది నీలో ఉన్నవాడి వల్లే తప్ప ఎవ్వడు కాదు. నిన్ను అందరూ మోసం చేస్తారు తప్ప నీ లోపల నీ మిత్రుడు, నీ శ్రేయోభిలాషి, నీ ఆత్మశక్తి, నీలో ఉన్న ప్రాణశక్తి నిన్ను మోసం చెయ్యదు. అతనితో మాట్లాడు, అతనితో కనెక్ట్ అవ్వు, అద్భుతాలు నువ్వే చూస్తావు. Thank you. చాలా చాలా పవర్ఫుల్గా ఉంటాయి నా వీడియో. లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఉంటాను, మీ vishwamoneybalaji master.